తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు, మహిళలకు ముఖ్యంగా ఫ్రీ బస్సులు ఇస్తా అని చెప్పేసి, ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తా అని చెప్పేసి వాగ్దానం చేశారు. అందులో భాగంగా ఈరోజు అనేక ప్రాంతాల్లో మహిళలకు బస్సు సౌకర్యాలు కల్పిస్తున్నారు. కానీ ఈరోజు మహిళలు ఒక చోటు నుండి ఇంకో చోటికి వెళ్ళాలి అంటే చాలా గగనమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే బస్సులు ప్రయాణికులతో నిండిపోయి ఈరోజు మహిళలు అందులో ప్రయాణం చేయడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాళ్ళు ఆ జనాలలో, ఆ మహిళ ప్రయాణికుల మధ్యలో ప్రయాణం చేయడం అంటే వాళ్ళ వస్తువులు పోగొట్టుకోవడమా, లేదు అంగవైకల్యం కావడమా, లేదు దెబ్బలు తగిలించుకోవడమా అనేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అంటే ఈ బస్సులు పూర్తిగా నిండిపోవడంతో ఈరోజు మహిళలు ప్రయాణం చేయడం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము, వెంటనే కొత్త బస్సుల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మహిళలకు సౌకర్యాలు కల్పించాలంటే వాళ్ళకి ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని ముందు అందించాలని చెప్పేసి దాని ద్వారానే సౌకర్యం కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త బస్సులను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కులాస్పూర్ గ్రామానికి దాదాపు 6 నెలల కాలం, సంవత్సర కాలం నుండి బస్సు సౌకర్యం అనేటువంటిది తీసేశారు. అంతకుముందు 2-3 బస్సులు, 3-4 బస్సులు వచ్చేటువంటివి. కానీ ఈ రోజు ఆ ఊరికి కులాస్పూర్ గ్రామానికి, మోపాల్ మండలంలో ఉన్నటువంటి కులాస్పూర్ గ్రామానికి ఈ రోజు బస్సులు లేకుండా పోయినాయి. కాబట్టి వెంటనే బస్సులు పునరుద్ధరించాలని చెప్పేసి ప్రగతిశీల మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమాలు లేదు ఈ పోరాటం చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.